E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ పూలే సర్కిల్, ఇందిరాగాంధీ సర్కిల్లో ఉన్నామండి. మరి ఇక్కడ చూస్తున్నాం మనం, ట్రాఫిక్ అనేటువంటిది నియంత్రణ లేకుండా పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నా కూడా ట్రాఫిక్ అనేటువంటిది నిత్యకృత్యం యథా తథా ప్రజ అన్నట్లు మరి ట్రాఫిక్ అనేటువంటిది కదిరిలో రోజు రోజుకి ఎక్కువ అవుతున్నటువంటిది. మరి దీనిలో భాగంగా మనం ఒకసారి చూస్తే పూలే సర్కిల్, మరి అలాగే జీమాన్ సర్కిల్, మరి కాలేజీ సర్కిల్, అలాగే అంబేద్కర్ గారి సర్కిల్, మరి క్లాక్ టవరు, హిందూపూర్ క్రాసింగ్, దేవస్థానం బ్యాక్ సైడు, చౌక్, ఎక్బాల్ రోడ్డు, మరి ఇలా చెప్పుకుంటూ పోతే కదిరి హార్ట్ బీట్ లాంటి ఏరియాస్లో ట్రాఫిక్తో చాలా చాలా ఇబ్బంది పడుతూ ప్రజలు సతమతం అవుతున్నటువంటిది. మరీ ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే నియర్ జీమాన్ సర్కిల్ నుండి మార్కెట్, మార్కెట్ నుండి ఎక్బాల్ రోడ్, ఎక్బాల్ రోడ్ నుండి ఎంజీ రోడ్, ఎంజీ రోడ్ నుండి తేరు బజార్. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే ఏదన్నా అటువైపు ఇటువైపు వెహికల్ వస్తే చాలా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. వన్ వే పెట్టినా కూడా మరి ట్రాఫిక్ పోలీసు వ్యవస్థ యంత్రాంగం పనిచేస్తూ మరి వాళ్ళ శక్తి మేరకు పనిచేస్తున్నా కూడా ట్రాఫిక్ అనేటువంటిది నియంత్రణ ప్రజల చేతుల్లో ఉంటుంది. మరి ప్రజలు అనేటువంటి వారు మనము ఆ ట్రాఫిక్ ఎలాగ నియంత్రణ చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటిది మనకు ఉండాలి. కానీ మనము ఒకసారి గమనిస్తే పోలీసు వారు చౌక్లో కావచ్చు, అలాగే జీమా సర్కిల్లో కావచ్చు ఉండి వన్ వేలో వెళ్ళాలని చెప్తున్నా కూడా మరి త్రీ వీలర్ కావచ్చు, కార్లు కావచ్చు, కార్లు హెవీ వెహికల్స్ అనేటువంటివి కొద్దిగా లోడింగ్ అన్లోడింగ్కి సంబంధించినటువంటిది వ్యాపారస్తులు ఎక్కువ, వర్తక వ్యాపారస్తులు ఉంటారు కాబట్టి ఎంజీ రోడ్డు, ఎక్బాల్ రోడ్లో మరి టైమింగ్ అనేటువంటివి ఇచ్చారు. కానీ ఆ టైమింగ్కి అనుగుణంగా లేకుండా వారికి ఇష్టానుసారం టైమింగ్ అనుగుణంగా లోడింగ్ అన్లోడింగ్, అలాగే కార్లు కావచ్చు ఇక్కడ ఇక్కడ అని చెప్పి మరి వచ్చేసి ట్రాఫిక్ అనేటువంటిది 10 నిమిషాలు, 15 నిమిషాలు, గంటల వ్యవధి కూడా ఒకసారి పట్టేటువంటి పరిస్థితి. మరి ఇదంతా గమనించినటువంటి పోలీసు వారు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. మరి అలాగే కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని చాలా ఏళ్ళ నుండి, సుదీర్ఘ కాలం నుండి కదిరి ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. మరి ట్రాఫిక్ అనేటువంటిది మనం ఒకసారి గమనిస్తే ధర్మవరం కావచ్చు, తాడిపత్రి కావచ్చు, హిందూపూర్ కావచ్చు, మరి ఇలా మున్సిపాలిటీ ఏరియాస్లో ట్రాఫిక్ సంబంధించినటువంటి ఏవైతే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి, మరి కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా ట్రాఫిక్ సిగ్నల్స్ కావాలని ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్న ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ అనేటువంటిది ఇంకా ఏర్పాటు చేయనటువంటి ఆశాకరంగా ఆలోచన పరంగా ఉందని ప్రజలంతా కూడా అనుమానిస్తున్నారు. మరి కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ముఖ్యంగా ఏర్పాటు చేసి ట్రాఫిక్ అనేటువంటి నియంత్రణలోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యమైనటువంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో, మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పూలే సర్కిల్ కావచ్చు, కాలేజ్ సర్కిల్ కావచ్చు, జీమాన్ సర్కిల్ కావచ్చు, మరి తదుపరి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి పాయింట్స్, ఈ పాయింట్స్లో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసి మరి ట్రాఫిక్ అనేటువంటిది ప్రజలు కూడా కొద్దిగా అవగాహన పెంచుకొని ట్రాఫిక్లో ఏ విధంగా వెళ్ళాలి, వన్ వే ఎక్కడుంది, అలాగే అవతల రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఎలాగ వెళ్ళాలి అనేటువంటిది ముఖ్యంగా టూ వీలర్స్ కావచ్చు, త్రీ ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఈ అవగాహన అనేటువంటి తోలేవారికి ఖచ్చితంగా అవసరమని మనము సందేహంగా చెప్పుకోవచ్చు. మరి ఇదే విధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థ అనేటువంటిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్నా కూడా చేస్తుందేమో అని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు, ఆశిస్తున్నారు. మరి ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు ఏదైతే ప్రజలు కూడా కొద్దిగా అవగాహన పెంచుకొని మరి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యని పోలీస్ ఆఫ్ రోడ్లో కావచ్చు, ఎక్బాల్ రోడ్లో కావచ్చు, ఏదైనా ప్రమాదం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఏదైనా ప్రమాదం జరిగితే 108 వచ్చే కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కనుక ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు మరి కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు కూడా త్వరలోనే పూర్తి అవుతుందని ఆశించవచ్చు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి కదిరిలో ఉన్నటువంటి జాతీయ రహదారి, ప్రస్తుత జాతీయ రహదారి. మరి త్వరలోనే ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు అన్నీ కూడా సమకూరుస్తారని కదిరి ప్రాంత పెద్దలంతా కూడా ఆశిస్తున్నారు. ఓకే.